వాసుదేవ. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇది నిటలా బ్రదర్స్ వాళ్ళు బుర్రకథలో పాడుతూ ఉండేవారు. జై గురుదత్త. ఇప్పుడే శ్రీదత్త అనుకోండి, అప్పుడెప్పుడో కాదు ఇప్పుడే శ్రీదత్త అనుకోండి. కాళ్ళు చేతులు వణకక మునుపే, కళ్ళకు మబ్బులు కమ్మక మునుపే, కాళ్ళు చేతులు వణకక మునుపే, కళ్ళకు మబ్బులు కమ్మక మునుపే, కాలు నివలలో కూలక మునుపే, కాలమంత కడతేరక మునుపే, ఇప్పుడే శ్రీదత్త అనుకోండి. అప్పుడెప్పుడో కాదు ఇప్పుడే శ్రీదత్త అనుకోండి. అష్టమదంబులు హెచ్చక మునుపే, కష్టము మిక్కిలి కలుగక మునుపే, అష్టమదంబులు హెచ్చక మునుపే, కష్టము మిక్కిలి కలుగక మునుపే, దుష్ట స్నేహములు దూరక మునుపే, దుర్బుద్ధిలలో దూరక మునుపే, ఇప్పుడే శ్రీదత్త అనుకోండి. అప్పుడెప్పుడో కాదు ఇప్పుడే శ్రీదత్త అనుకోండి. అన్నదమ్ములెడబాయక మునుపే, ఆలి నిష్ఠురాలాడక మునుపే, అన్నదమ్ములెడబాయక మునుపే, ఆలి నిష్ఠురాలాడక మునుపే, కన్న కొడుకు దండించక మునుపే, కాయము వ్యాధుల చిక్కక మునుపే, ఇప్పుడే శ్రీదత్త అనుకోండి. అప్పుడెప్పుడో కాదు ఇప్పుడే శ్రీదత్త అనుకోండి. దవడలలోనికి పోవక మునుపే, దంతపటుత్వము తప్పక మునుకే, దవడలులోనికి పోవక మునుపే, దంతపటుత్వము తప్పక మునుపే, కాటికి పుల్లలు వెళ్ళక మునుపే, కూటికి కాకులు కూయక మునుపే, కాటికి పుల్లలు వెళ్ళక మునుపే, కూటికి కూక కూటికి కాకులు కూయక మునుపే, ఇప్పుడే శ్రీదత్త అనుకోండి. అప్పుడెప్పుడో కాదు ఇప్పుడే శ్రీదత్త అనుకోండి. దాం దాం దత్తాత్రేయ శ్రీ గురుదత్త జయ గురుదత్త, దాం దాం దత్తాత్రేయ శ్రీ గురుదత్త జయ గురుదత్త, హర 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 నమ శివాయ, శివ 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 నమ శివాయ, హర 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 నమ శివాయ, శివ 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 నమ శివాయ.
వెంకటరమణ సంకటహరణ వెంకటరమణ సంకటహరణ రామ రామ సీతారామ రామ రామ సీతారామ దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 నృసింహ సరస్వతి దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర. ఇప్పుడే శ్రీదత్త అనుకోండి, అప్పుడెప్పుడో కాదు ఇప్పుడే శ్రీదత్త అనుకోండి. అప్పుడెప్పుడో కాదు ఇప్పుడే శ్రీదత్త అనుకోండి, ఇప్పుడే శ్రీదత్త అనుకోండి. జై గురుదత్త.